అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది అంటే ప్రతి సంవత్సరము కూడా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే మీరు ఒక్క రూపాయి కూడా కట్టకుండా మీరు మూడు సిలిండర్లను ఉచితంగా తీసుకోవచ్చు. ఇక ఈ మూడు సిలిండర్లకు సంబంధించి మనకు గతంలో చూసుకుంటే మనకు దీపం కనెక్షన్ కింద చాలా వరకు కూడా గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చారు. అంతేకాకుండా మనకు మామూలుగా కూడా గ్యాస్ కనెక్షన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఓన్లీ దీపం కనెక్షన్ వారికే ఈ మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని ప్రకటన అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఒకేసారి ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారా అనేది కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మహిళలు తప్పకుండా ఈ మూడు పత్రాలు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు పత్రాలు కలిగిన వారికి మాత్రమే ఈ ఉచితంగా ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి సంవత్సరము కూడా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ మూడు పత్రాలు ఏంటి, ఏవేవి కలిగి ఉండాలి, మహిళలు ఏం చేయాలి అనే సమాచారాన్ని మీకు వివరంగా తెలియజేస్తానండి. దయచేసి ఉచిత సిలిండర్ల కోసం ఈ పథకం కోసం ఎంతమంది మహిళలు ఎదురు చూస్తున్నారో అంతమంది మహిళలు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోనైతే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి ఒక్క వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మన కూటమిలో భాగంగా ఆయన ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ప్రచారంలో ప్రతి మహిళకు కూడా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామన్నారు. అంటే అందరికీ అంటే అందరికీ కాదండి, ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో వారికి మాత్రమే. ఇక మన అందరూ మహిళలకందరికీ కూడా ఉపయోగపడే విధంగా గతంలో మనకు గ్యాస్ లేని వారందరికీ కూడా మనకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది దీపం పథకం కింద. ఇప్పుడు కూడా ఈ దీపం పథకం అయితే అమల్లో ఉందండి. ఇప్పటికి కూడా సమయం అయితే ఉంది. ఇంకా ఎవరైనా సరే పూర్తిగా మీకు గ్యాస్ కనెక్షన్ అనేది లేకపోతే మీ యొక్క Aadhaar card, ration card, bank అకౌంట్తో మీరు మీ యొక్క గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ దీపం పథకం కోసం దరఖాస్తు చేసుకోండి. ఈ దీపం పథకం ద్వారా మీకు సిలిండర్ అనేది ఇవ్వబడుతుంది. ఇక సిలిండర్ ఇచ్చిన తర్వాత మీకు ఈ మూడు సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఏదైతే దీపం కనెక్షన్ల కింద గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో, అలాగే మనకు సొంతంగా గ్యాస్ కనెక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా తీసుకున్న వారిలో కేవలం దీపం కనెక్షన్ తీసుకున్న వారికి మాత్రమే అర్హులని చాలా మంది చెప్పడం జరిగింది. అంటే అర్హులవుతారు అని చాలా మంది అనడం జరిగింది. అలాంటిది ఏమీ లేదండి. మనకు ఎవరైతే దీపం కనెక్షన్ తీసుకున్నా కానీ, అలాగే మామూలు కనెక్షన్ తీసుకున్నా కానీ మనకు వర్తిస్తుందన్నమాట. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే అందరికీ కూడా, మహిళలందరికీ కూడా మా పేరు మీద కనెక్షన్ లేదండి, మా మా ఆయన పేరు మీద ఉంది, లేకపోతే మా మామగారి పేరు మీద ఉంది, ఇలా మగవాళ్ళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తారా ఇవ్వరా అని చాలా మంది అడగడం జరిగింది. ఇక మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే కూడా ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పడం జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే దీపం పథకం అనే కాదు, సొంతంగా మీకు కనెక్షన్ తీసుకుని ఉన్నా కూడా, మీరు డబ్బులు పెట్టి గ్యాస్ కనెక్షన్ అనేది తీసుకున్నా ఉన్నా కూడా మీకు ఈ మూడు సిలిండర్ల పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క మీ ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఈ మగవారి పేరు మీద ఉన్న వారికి కూడా తప్పకుండా ఈ మూడు సిలిండర్ల పథకం అనేది, ఉచిత సిలిండర్ల పథకం అనేది వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఇక మహిళలందరూ కూడా ఏ పత్రాలు కలిగి ఉండాలి, మూడు పత్రాలు అని చెప్పే కదా, ఏ ఏ పత్రాలు కలిగి ఉండాలి, ఇక మహిళలందరూ కూడా ఈ తేదీలోపు ఇలా చేస్తేనే మీకు ఈ మూడు గ్యాస్ సిలిండర్లను కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక దానికి ముందుగా మనకు ఏ ఏ పత్రాలు కావాలనేది చూస్తే ఈ మూడు సిలిండర్ల ఉచిత పథకానికి, ఉచిత గ్యాస్ పథకానికి ఏం చేయాలంటే మీరు తప్పకుండా ప్రతి ఒక్క మహిళ కూడా మా యొక్క గ్యాస్ కనెక్షన్ బుక్ అండి, గ్యాస్ కనెక్షన్ బుక్, గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసినప్పుడు మీకు ఒక ఫామ్ ఇచ్చింటారు, ఆ ఫాము, అలాగే మీ యొక్క డెలివరీ రసీదు, మీరు గ్యాస్ తీసుకున్నప్పుడు మీకు డెలివరీ రసీదు అయితే ఇచ్చింటారు, ఆ డెలివరీ రసీదు, అంతేకాకుండా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఈ మూడు పత్రాలు మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్న వారికి మాత్రమే మనకు ఈ మూడు గ్యాస్ సిలిండర్లు అనేటివి ఉచితంగా అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క గ్యాస్ బుక్, అలాగే మీకు గ్యాస్ యొక్క డెలివరీ రసీదు, అంతేకాకుండా గ్యాస్ కనెక్షన్ యొక్క పత్రము, దానితో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటేనే మీకు ఉచిత గ్యాస్ అనేది అమలవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క గ్యాస్ అనేది ఏ విధంగా ఇస్తారు, ఉచిత గ్యాస్ అనేది ఒకటేసారి మూడు సిలిండర్లను ఇస్తారా లేకపోతే విడతల వారీగా ఇస్తారనేది చూస్తే మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే మూడు నాలుగు పన్నెండు నెలలు, సంవత్సరానికి పన్నెండు నెలలు, నాలుగు నెలలకు ఒక సిలిండర్ అయితే ఇస్తారండి. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఒక సిలిండర్ ఇస్తారు. ఏప్రిల్, మే, జూన్, జూలై, ఆగస్టులో ఒక సిలిండర్ ఇస్తారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఒక సిలిండర్ ఇస్తారు. ఈ విధంగా మనకు నాలుగు సిలిండర్లను కూడా, అంటే మూడు సిలిండర్లను కూడా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మీకు అందించడం జరుగుతుంది. అది కూడా మహిళలందరూ కూడా తప్పకుండా మీ యొక్క గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటికే అన్ని గ్యాస్ కంపెనీలు కూడా మీకైతే చెప్పడం జరిగింది లబ్ధిదారులకి. అంటే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న ప్రతి మహిళకు కూడా వారు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు సహాయంతో, అంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ మూడు సిలిండర్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్తగా ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ కూడా దీపం పథకం కింద అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా Aadhaar card, ration card, bank account సహాయంతో మీరు కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా రెడీ చేసుకోండి. మీకు ఇవి కనుక రెడీ చేసుకుని మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా మీరు ప్రతి సంవత్సరము కూడా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లను ఉచితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ విధంగా ప్రతి మహిళ కూడా చేయండి. మీకు ఈ నెల చివరి వారంలో ఈ గ్యాస్ కనెక్షన్ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. అంటే సర్వే అనేది చేస్తారు. ఈ సర్వే అనేది చేసి వారిలో ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఎంతమందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, ఎంతమంది ఇవన్నీ పత్రాలన్నీ కలిగి ఉండాలని వెరిఫికేషన్ చేసి తర్వాత మీకు ఈ మూడు సిలిండర్లను ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇక ఈ మూడు సిలిండర్లు మనం డబ్బులు కట్టకుండానే ఇస్తారా లేకపోతే కట్టిన తర్వాత ఇస్తారనేది చూస్తే మీరు ఖచ్చితంగా గ్యాస్కు ఈ ఉచిత సిలిండర్ కూడా మీరు డబ్బులు అనేది చెల్లించాలి. తిరిగి ఆ డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి సబ్సిడీ రూపంలో వేస్తున్నారు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి యాభై రూపాయలు అయితే సబ్సిడీ రూపంలో వస్తుంది కేంద్ర ప్రభుత్వం తరపున. అలాగే ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మూడు ఉచిత సిలిండర్లకు సంబంధించి మీరు కనుక ఫస్ట్ డబ్బులు పెట్టి తీసుకుంటారు తొమ్మిది వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ గ్యాస్ ఎంత ఉంటే అంత డబ్బులు అనేది మీరు చెల్లించాల్సి ఉంటుంది గ్యాస్ డిస్ట్రిబ్యూటర్కి. వారు తర్వాత మీ యొక్క అకౌంట్లోకి ఈ సబ్సిడీ డబ్బులు అనేది వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మూడు గ్యాస్ సిలిండర్లను నాలుగు నెలలకు ఒకటి చొప్పున మనకు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ సంవత్సరంలో మొదటి విడత అంటే జనవరి లోపు మనకు మొదటి విడత సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక వచ్చే నెల ఆగస్టు కాబట్టి August, September, August, September, October, November, డిసెంబర్లో డిసెంబర్లో మీకు మొదటి విడత సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.